వరంగల్ జిల్లా ఖానాపురం మండలం పాఖాల సరస్సు సమీపంలో నర్సంపేట నుండి మహబూబాబాద్ జిల్లా కొత్తగూడ వైపు వెళ్తున్న ఆర్టీసీ బస్సును చిలకమ్మ నగర్ నుండి నర్సంపేట వైపు వెళ్తున్న ఆటో వేగంగా ఢీకొనడంతో ఆటో బోల్తా పడింది. ఈ ప్రమాదంలో ఒక వ్యక్తి కాలుకు గాయాలయ్యాయి. ప్రమాదం జరిగిన వెంటనే బస్సు డ్రైవర్, కండక్టర్ కిందికి దిగ చూడగా ఆటోలో అడవి పంది మాంసం, చనిపోయిన కొండ గొర్రెను గుర్తించారు. దీనితో భయపడిన ఆటోలోని నలుగురు వ్యక్తులు కొండగొర్రెను అక్కడే వదిలేసి అడవి పంది మాంసం సంచుల మూటను ఆటోలో వేసుకుని ఆటోతో సహా పరారయ్యారు. సమీపంలో ఉన్న చెక్పోస్ట్ ఫారెస్ట్ గార్డ్ ఈ సమాచారాన్ని అటవీ శాఖ ఉన్నతాధికారులకు తెలియజేయడంతో సంఘటన స్థలానికి చేరుకున్న ఎఫ్ఆర్ఓ విచారణ చేపట్టారు. గాయపడిన వ్యక్తిని చికిత్స నిమిత్తం ఎంజీఎంకు తరలించారు. మిగిలిన వ్యక్తులను పట్టుకుని వారిపై వన్యప్రాణి సంరక్షణ చట్టం కేసు నమోదు చేస్తామని తెలిపారు. ఎవరైనా వన్యప్రాణులను వేటాడినట్లుగాని వాటిని చంపినట్టు కాని తెలిస్తే వారిపై వన్యప్రాణి చట్టం ప్రకారం కేసు నమోదు చేయడమే కాకుండా ₹1,00,000 జరిమానాతో పాటు 7 సంవత్సరాలు ఎలాంటి బెయిల్ లభించకుండా శిక్ష పడుతుంది అని తెలియజేశారు.
మార్నింగ్ సార్ మేము వెళ్తున్నాము, తునివన్లకు వెళ్తున్నాము. వెళ్తుంటే వాళ్ళే కంగారు కంగారుగా స్పీడ్లో వచ్చారు, తగిలేరు.
స్పీడ్లో వచ్చింది
తగిలి కింద పడింది. మళ్ళీ విత్ ఇన్ సెకండ్లో ముగ్గురు మనుషులు, ముగ్గురు నలుగురు మనుషులు లేపారు. ఏమంటే బండి తీసుకుని వెళ్ళారు. అందులో మూటలు కూడా వేసుకున్నారు వాళ్ళు.
స్పీడ్ సైడ్
అది రక్తం మరకలతోనే ఉన్నాయి. అవి ఒక వ్యక్తి కాలు కట్ అయిన వ్యక్తి ఇక్కడ పడేశాడు. ఆ పడేసిన వ్యక్తిని నేను అబ్జర్వ్ చేసిన, ఇదేందో పడేసి వెళ్తుండు, ఇంత గాయమైనా కూడా పడేసి వెళ్తుండే అని చెప్పేసి నేను అబ్జర్వ్ చేసేసరికి ఆ దాంట్లో కొండ గొర్రె ఉంది. అందులో ఉంటే సార్లకు ఏం కనిపించలేదు సార్. వాళ్ళు ముగ్గురు నలుగురు మనుషులు సార్. ఆటో
టర్న్ అయితే రెండు పందులు ఉన్నాయి. ఫస్ట్ నేను టర్న్ అవుతుంది సార్, బండి స్పీడ్లో వస్తున్నాడు.
కంగారులో వస్తుంది సార్ వాళ్ళు, ఎందుకంటే చెక్ పోస్ట్ దగ్గర ఉంది కదా.
వస్తుంటే నేను వేసిన స్లో అయిపోయిన బండి స్లో అయిపోయింది. స్లో అయిపోయి వాడు కంగారులో ఫ్రంట్ పోర్షన్ తగిలించి ఆటో కింద పడిపోయింది. కింద పడిపోయిన టక్కున ఇద్దరు ముగ్గురు లేచి వాళ్ళకి వెళ్ళి ఆటో లేపుకున్నారు. ఆ తప్పు మాది సార్, మాది సార్, మాది సార్ అనుకుంటా అది వెళ్ళిపోతారు. మరి నా పరిస్థితి మాట కూడా మాట్లాడతలే సార్, వెళ్ళిపోయారు అక్కడ దాకా. ఇప్పుడు కుంటు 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 కూడా వాడిని ఎమ్మడి పడే వరకు ఇట్లా చెట్ల పడి కదిలి పడి ఇటు ఇటు వెళ్ళి వచ్చాడు. మేము అనుకోసం అక్కడ దాకా పోయినాం, ఫారెస్ట్ ఆఫీస్ దాకా ఉరుకున్నాం. గుర్తించిన టీ షర్ట్లు వేసుకుని వెళ్తున్నారు రెండు ముగ్గురు మనుషులు. అవి ఇక్కడ దొరికింది ఇక కొండ మన బస్తాల పట్టి ఈ టీషర్ట్ వేసిండు సిస్టమ్ అందరు సార్.
నెక్స్ట్ ఏమన్నా కాంప్లైంట్ చేస్తుందా?
ఇప్పుడు రెండు పందులే చూసి నేను దిగొచ్చే వరకు ఈ సందు ఇరుగ్గా సార్.
మాంసం.
మాంసం బ్లడ్తో
మాంసమే,
పందులు కాదే, సంచుల మాంసం
కూడిన మూటలు సార్,
మాంసం మాంసమే.
ఉన్నాయి.
మూటలు.